తొండంగి మండలంలో నిర్మిస్తున్న అరబిందో ఫార్మా కంపెనీ సంబంధించిన సముద్రంలోకి వేసిన పైప్ లైన్లు తొలగించాలి అని, లేని పక్షంలో తీవ్ర రూపంలో ఉద్యమం చేయడం జరుగుతుంది అని జనసేన పార్టీ సీనియర్ నాయకుడు, మత్స్యకార నాయకుడు పల్లేటి బాపన్న దొర తెలిపారు.
కోనపాపేట మీడియా మిత్రులు కూడా నా నమస్కారం. గత నాలుగైదు రోజుల నుంచి ఈ వరద బాధితుల వల్ల ముంపు వల్ల చాలామందికి ఇబ్బంది జరగడం జరిగింది. దాని నిమిత్తం మా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు శ్రీ డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. అందుకు మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే ఆయన మొన్న మీడియా ముఖంగా కూడా తెలియపరిచారు. ఏమనంటే, నేను ముందుగా వెళ్తే ఈ ప్రజలు ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళు ఎవరికి సహాయం చేయరు అనే ఆలోచన విధానంలో ఆయన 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 ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి నిన్న మా అధ్యక్షులు వారు తెలియపరిచారు. ఎందుకోసం అంటే ఆయన నిన్న ఆరు కోట్లు రిలీజ్ చేశాడు ఆ వరద బాధితులకి. ఈ పంచాయతీ నాలుగు వందల పంచాయతీలు వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఓ పంచాయతీ లక్ష చొప్పున నాలుగు కోట్లు, సీఎం రిలీఫ్ ఫండ్ తెలంగాణకు కోటి, నెక్స్ట్ ఈ డిప్యూటీ సీఎం కోటి, అలాగా మొత్తం ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఘనత పవన్ కళ్యాణ్కి ఉంది. ఆయన మీడియా ముఖం కూడా విషయం ఏం చెప్పారంటే, మీరు వైసీపీ వాళ్ళని విమర్శించడం కాదు, అలాగని మా అధ్యక్షులు కూడా వాళ్ళు విమర్శించలేదు. ఎందుకోసం అంటే మీరు ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం ఉంటే నా కాన్వేలో నా కారులో తీసుకెళ్తాను, మీరు వచ్చి ఆ ప్రజల ఇబ్బందులు బట్టి మీరు చూసారు, ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం ఉంటే రండి, అంతేగాని విమర్శల మట్టికి వెళ్ళకండి అని చెప్పి ఆయన ఒక సాంకేతికంగా మాట్లాడడం జరిగింది మా అధ్యక్షుల వారు. ఇవాళ పవన్ కళ్యాణ్ నేను చెప్తున్నాను, ఆయన రాజకీయంగా వేరు, వ్యక్తిగతంగా కూడా ఆయన ఎవరు విమర్శించినా కూడా సరిపోరు. ఎందుకోసం అంటే ఆయన సొంత డబ్బు కూడా ఇవాళ డిప్యూటీ సీఎం అయినా సరే ఆయన సొంత డబ్బు కూడా ప్రజలకు చేయాలని ఆలోచన విధానం ఇప్పుడు కూడా ఆయన ఒక ఒక హోదాలో ఉన్నా సరే ఆయన డబ్బు కూడా ప్రజలకు ఏదో చేయాలని ఆలోచన విధానం కలిగిందంటే ఆయనకున్న మనస్తత్వం ఎవరికి ఉంటుందని ఒక ఆలోచన విధానం చేయాలి. ఈ వైసీపీ వాళ్ళు దయచేసి మీ పార్టీ ఎలాగ భూస్థాపనం అయిపోద్ది, అయిపోయింది కూడా, మీరు దయచేసి ఇలాంటి విమర్శలు మాత్రం చేయకండి. ప్రజలకు ఏమైనా చేసే ఆలోచన విధానం అంటే మా అధ్యక్షులు వారు చెప్పారు కదా, ప్రజల్లోకి వెళ్ళండి, నేను మంచి చేసే ఆలోచన విధానం అంటే చేయండి, దానికి కూడా మేము ఇలా చేశారురా బాబు అని చెప్పి మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తాం, అది వాస్తవం. ఇది మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే మేము మత్స్యకారులు కూడా పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు కలవడం జరిగింది, మాకు కూడా చాలాసార్లు గౌరవించి మా మత్స్యకారుల తరపున కూడా మాట్లాడడం జరిగింది. మాకు కూడా మొన్న మళ్ళీ ఎంపీ గారు కూడా మొన్న ప్రోగ్రాంకి వచ్చారు ఉప్పాడ, కొన్ని విషయాలు కూడా చెప్ అప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, కొన్ని విషయాలు చెప్తే ఈ గొట్టు కోసం కానీ ఈ కానీ మా మత్స్యకారుల గురించి కూడా ఆలోచన విధానం చేస్తున్నారు. అదే కాకుండా మాకు ఇంకొక ముఖ్యమైన ఇబ్బంది ఉంది. గత ఎలక్షన్లో మేము అరవిందో కోసం ధర్నా చేయడం జరిగింది.
జరిగితే ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చిందని చెప్పి ఆ గతంలో ఆ వారం రోజుల్లో మీటింగులు పెట్టారు. కలెక్టర్ గారి సమక్షంలో, ఆర్డీఓ సమక్షంలో, డిఎస్పీ వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉంది, మీరు అది దయచేసి రోడ్డు మీద ధర్నా చేయకూడదు, చేస్తే ఇబ్బంది వస్తుంది, రూల్స్ అండ్ రెస్పాండ్ కానీ అందుకని చేయకండి అని చెప్పేసి అంటే మేము మా ప్రజలందరికీ మా పెద్దలు సుముఖంగా చెప్పి ధర్నా ఆపడం జరిగింది. ఎందుకోసం అంటే అది ఇచ్చే భరోసాని బట్టి మేము ఆపడం జరిగింది. ఎలక్షన్ అయ్యాక మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు తగిన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు నేను చెప్తున్నాను, గత వైసీపీ వాళ్ళు చేసే మోసాన్ని నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా మత్స్యకారులు ఈ రోజు కూడా అక్కడ ఏటకెళ్తే వల్ల పోవడం, ఈ మధ్యకాలంలో ఈ వారంలో కూడా మా వాళ్ళు చాలా మంది కూడా చాలా వరకు నష్టపోయారు కూడా. వల్ల ఆ పైప్ దగ్గర వల్ల పోవడం, మా వాళ్ళు కూడా ఫోన్లు చేసి ఆ వాటర్ వదలని చెప్పారు. గతంలో ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన వాటర్ వాటర్ తీసుకుంటా తప్ప వాటర్ వదలని చెప్పారు. ఇప్పుడు వాటర్ కూడా నీటిలో వదిలేస్తున్నారు, అది చాలా స్మెల్ వచ్చేస్తుంది, వల్ల కూడా తెగులుకొని చాలా నష్టపోతున్నారు. మేము చెప్తున్నాం, ఈరోజు మా మత్స్యకారు తగిన న్యాయం జరగకపోతే ఈ అరవిందో కంపెనీ మేము ఇవాళ ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం, మేము జనాన్ని తీసుకెళ్ళి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళి కూడా మాకు ఫైల్ అన్నీ ఆల్రెడీ రెడీ చేసి ఉన్నాయి, గతంలో ఇచ్చాం కాబట్టి వాళ్ళందరికీ కలెక్టర్ గారికి, ఆర్డీఓకి వీళ్ళందరికీ ఇచ్చిన ఫైల్స్ ఉన్నాయి. ఆ ఫైల్ పెట్టుకెళ్ళి మా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి మాకు తగిన న్యాయం జరిగేలాగా మా అధ్యక్షుల వారికి పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చి కూడా ఈరోజు చెప్తున్నాం. ఎందుకోసం అంటే మాకు న్యాయం జరిగేదాకా కూడా దీన్ని మేము వదలం. ఎందుకోసం టైం వస్తే పవన్ కళ్యాణ్ పైప్ లైన్ దగ్గర కూడా కూర్చోబెట్టి మాకు తగిన న్యాయం జరిగేదాకా టైం వస్తే పైప్ లైన్ కూడా లాగేసి లాగేసేలా కూడా మా ప్రజలందరూ కూడా అందరూ ఉంటారు. ఎందుకంటే మేము సముద్రంలో బ్రతకాలి, అందుకని మాకు నష్టం జరిగేలాగా ఉంటే మాత్రం మేము సహించాం. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఫైల్ పెట్టుకుని మాకు తగిన న్యాయం జరిగేలా కూడా మేము ఈ విషయంలో పోరాడతాం. దయచేసి మరొకసారి ఈ వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నాను, గతం గతంలో మీరు ఏమేమి చేశారో అవన్నీ మాకు తెలియదు, కానీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి సరిపోరు. అదే కాకుండా ఈ వరద బాధితులకి మెగా ఫ్యామిలీ తరపుని తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షలు కూడా విరాళం ఇవ్వడం జరిగింది. అది మీరు చూసుకొని ఏదైనా మాట్లాడండి. ఎందుకంటే ప్రజలకి మంచి చేద్దామని ఆలోచన విధానం కలిగినప్పుడు మీరు ముందుకు వచ్చి మాట్లాడాలి తప్ప ఏది చేయకుండా విమర్శించే ఆలోచన విధానం ఉండకండి. సొంత డబ్బులతో సొంత నిధులతో ప్రజలకు ఏదో చేయడానికి కూడా ఈరోజు మెగా ఫ్యామిలీ ముందుంది. మా అధ్యక్షుల వారు కూడా ఈరోజు కూడా ఒక అధికారంగా ఉన్నారని ఆలోచన కాకుండా ఆయన సొంత నిధులతో ఏదో చేయాలని ఆలోచనలో ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచన విధానం ఉంది. దయచేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో మాత్రం మీరు మరొకసారి మా అధ్యక్షుల వారిని విమర్శిస్తే మర్యాద ఉండదు. మేము మేము ఈ సభాముఖంగా చెప్తున్నాం, మాకు కూడా ఈ అరవిందో దాని గురించి కూడా మేము వదిలిపెట్టాం. మేము అధ్యక్షుల వారిని తీసుకుని టైం అంతా పైప్ లైన్ దగ్గర కూర్చోబెట్టి మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.